అందరికీ నమస్కారం అండి. Jai srimannarayana. నేను మీ సంతోషిని. ఈరోజు వచ్చేసి మేము కాశీ వెళ్ళామండి. కాశీలోని కొన్ని అక్కడ టెంపుల్స్ అన్నీ, అలాగే నదీ స్నానం, గంగా ఆరతి ఇవన్నీ అక్కడ షూట్ చేశానండి. ఇవన్నీ కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మేము ఎక్కడ నుంచి బయలుదేరాము, ఏ ట్రైన్ ఎక్కాము, మా జర్నీ ఎలా సాగింది, మేము కాశీలో ఎక్కడ దిగాము, ఏ ఆశ్రమంలో దిగాము, ఆ ఆశ్రమం డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని మీరు ఎక్కడ కూడాను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడాను చూసేయండి. మేము విశాఖపట్నం నుంచి బయలుదేరామండి. విశాఖపట్నంలో ఈ ట్రైన్ వచ్చేసి విశాఖపట్నం టు బెనారస్ ఎక్స్ప్రెస్కి ఎక్కామండి. నైట్ మేము రెండు గంటలకి రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. రైల్వే స్టేషన్లో మేమైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా మా ట్రైన్ అయితే వచ్చేసిందండి. నైటు నాలుగు గంటలకి ఎక్కామండి. ఎక్కి ఎక్కంగానే మేము మా బెర్తులు అనేది ఎక్కడ అనేది చూసుకొని లగేజీలు అన్నీ సర్దేసుకొని పడుకుండిపోయాము. నైట్ చాలా లేట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ లెగిసేసరికి లేట్ అయిపోయిందండి. వేగంగా లెగిసి బ్రష్లు మేము చేసేసాక వెళ్ళేటప్పుడు ఇలాగా ట్రైన్లో సైట్ సీన్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని చాలా బాగా అనిపించాయండి. షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము. మేము వైజాగ్ నుండి బయలుదేరామండి. రెండు నైట్లు ఫుల్గా ఒక డే అయితే పట్టిందండి. ఎక్కువ జర్నీ కదా అని మాకు బోర్ అనిపించలేదండి. నేను మా హస్బెండ్ వెళ్ళడం వల్ల మాకు ఎక్కడ కూడా బోర్ అనేది అనిపించలేదండి. ఇలాగా సైట్ సీన్స్ తీసుకుని కొన్ని ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేసామండి. అందులోని మనం కాశీ వెళుతున్నాము కాబట్టి ఆ స్వామి దగ్గరికి ఎప్పుడు వెళ్తామా, ఆ కాశీలో ఎప్పుడు అడుగు పెడతామా అనేసి ఆతృతగా ఉంటుంది. ఇలాంటప్పుడు బాగానే ఎంజాయ్ చేసుకుని వెళ్ళిపోతామండి. అలాగే కాశీ నుంచి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం చాలా బాధగా ఉంటుందండి. స్వామిని చూసేసాం, వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఎప్పుడు వస్తాము అని బాధతో వెళ్తామండి.
అదే కొంచెం బాధగా ఉంటుందండి. మేము భోజనము అంతా కూడా ఇంటి దగ్గర రెడీ చేసుకుని తీసుకొని వెళ్ళామండి. Morning tiffin, afternoon curd rice, నైట్కి రోటీ, చపాతీలు అంతా కూడా ఇంటి నుండే తీసుకొని వెళ్ళామండి. మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తున్నామండి. ఆఫ్టర్నూన్ సూట్ చేయలేదు. ఇలాగా మనం ఇంటి దగ్గర నుండి చేసుకొని తీసుకొని వెళ్తేనే మంచిదండి. ఎందుకంటే ఎలాగో ఇంటి దగ్గర నుండి బయలుదేరాము కాబట్టి. వచ్చేటప్పుడు ఎలాగో అక్కడ ఫుడ్డే మనం తినాలి. ట్రైన్లో కొనుక్కోవడం, తెచ్చుకోవడం చేయ కానీ వెళ్ళేటప్పుడు మేము అన్నీ ఇంటి దగ్గర నుండి చేసుకొని తీసుకొచ్చామండి. ట్రైన్లో అస్సలు ఏమీ కొనుక్కోలేదండి. అలాగే ఈవినింగ్ మేము తీసుకు వెళ్ళిన స్నాక్ ఐటమ్స్ తిన్నామండి. అలాగే ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. మేము తీసుకువెళ్ళిన కర్డ్ రైస్, రోటీ, చపాతీలు చాలా బాగున్నాయండి. మార్నింగ్ అయ్యేసరికి మేము వారణాసి పది గంటలకి అడుగు పెట్టేశామండి. వారణాసి వచ్చేసాము. అబ్బా, ఎంత ఆనందం అనిపించిందండి. అంతే, ఆ స్వామి దగ్గరికి వచ్చాము. మేము కాశీ వచ్చాము అనేసి చాలా ఆనందం అనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం అండి కాశీకి రావడం. ఇలాగా కాశీ వారణాసి స్టేషన్కి వచ్చేసామండి. ఒక్కసారి వీడియో తీశానండి, చూపించాలనిపించింది, చూడండి. వారణాసి రైల్వే స్టేషన్ లోపల చాలా బాగున్నాయండి. ఆ ఆర్టులన్నీ చాలా బాగా చేశారండి. ఆటో బేరం ఆడుకొని వెళ్ళామండి. మనమైతే ఆటో వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా బేరం ఆడుకోవాలండి. లేదంటే గనక చాలా డబ్బులు తీసుకుంటారు. మనకి తెలిసినట్టుగానే మాట్లాడాలి. ఆటో దగ్గరికి వచ్చాక అంతా ఎందుకు అడుగుతున్నావు, ఇక్కడే కదా, అంత డబ్బులు ఎందుకు అడుగుతున్నావు అనేసి దబాయించి అడిగాము. అలా అడిగాము అనుకోండి, వాళ్ళు కొంచెం తగ్గుతారండి.
అలా తెలిసినట్టుగానే ప్రవర్తించండి. మేమైతే బయలుదేరామండి. కాశీలో రెండు తెలుగు ఆశ్రమంలు చాలా బాగుంటాయండి. ఒకటి ఒకటి శ్రీ రామతారక ఆశ్రమం, ఇంకొకటి సైకిల్ బాబా ఆశ్రమం చాలా బాగుంటాయండి. మాకైతే మా హస్బెండ్ ఫ్రెండ్స్ కాశీ వెళ్ళేటప్పుడు అన్నపూర్ణ తెలుగు ఆశ్రమంకి వెళ్ళారటండి. మేము ఆ సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి ట్రస్ట్కి వెళ్ళామండి. ఇదిగోండి, ఇదే ఆశ్రమం. ఇక్కడ రూమ్లు చాలా బాగుంటాయండి. నంది సర్కిల్కి దగ్గరేనండి. ఆశ్రమం వీడియో తీసామండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రూమ్స్ ఫుడ్ చాలా బాగుంటాయి. ఇంకా మధ్యాహ్నం ఫుడ్డు, నైట్ టిఫిన్లు పెడతారండి, చాలా బాగుంటాయి. మీరు ఎవరైనా సరే కాశీ వచ్చినట్టు అయితే మీకు కుదిరితే గనుక ఇక్కడ దిగండి, చాలా బాగుంది. గంగా ఆరతికి దగ్గరలోనే ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చి మీకు చెప్పాలనిపించి నేను చెబుతున్నానండి. ఇదండి మా కాశీ ప్రయాణం అయితే ఇలా జరిగిందండి. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది తర్వాత వీడియోలో పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తాయి. Thanks for watching. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.